ఇది కట్టేస్తే పోతాను అనుకుంటున్నా కానీ బాగా వద్దాడు.
ఒకసారి అది చేసుకో, బాధ ఉంటది చెప్పుకోలేక.
ఏ కాదు కాదు, చెప్పాము ఇంటికాడ, ఇంటికల్లా ఆవిడ చెప్పింది. ఇంటికల్లా ఆవిడ వాళ్ళకే నిన్న పెద్ద కోళ్ళకే మగపిల్లోడు పుట్టాడు.
ఓకే.
చిన్న కోళ్ళ మొహం.
అయ్యా,
చెప్పొద్దా డెలివరీ అయిందని పొద్దున్న చెప్పారంట.
చెప్పాలి కదా మరి.
ఇంట్లో పనిచేస్తున్న కోళ్ళు ఉన్నప్పుడు కోళ్ళకి చెప్పుకోవద్దు. నాకు అరిచి చెబుతున్నప్పుడు అది ఉందంట, అది కూడా అలిపించింది. తప్పు కదమ్మా అలా.
అంతేగా. టెర్మినల్ 3కి వెళ్తున్నాం.
ఇది అనుకుంటా పవన్ వెనకాల వెళ్ళేది వీడు, బ్లాక్ వాడు వెళ్తాడు.
ఆహా,
పవన్తో పాటు వెళ్ళాల్సినాడు, ఇంకా వీసా రాలా వాడు.
ఓకే.
రఘునే
అడిగాడు కదా, వచ్చిందా మరి?
ఇంకా రాలా పాపం. అది డబ్బులు వాడికి వచ్చే టైం కల్లా ఎవరో ఒకరికి ఇచ్చేస్తున్నా అడుగుతుంటే వాళ్ళ మామయ్య పెడితేనేమో నీకు డీటెయిల్స్ చెప్పాలా అన్నాడంట. ఇక్కడ అయిపోయింది పాపం.
లేకపోతే ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోయేవాళ్ళుగా.
అది బీటెక్ ఏం కవర్ చేయలే, అక్కడ బీటెక్ కోసం వెళ్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ చదివితే ఇప్పుడు దానికోసం వెళ్ళేవాడు కదా ఎంఎస్ కోసం.
చక్కగా అయిపోయేది పిల్లాడిది కూడా. ఇద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు కదా.
పాపం వెళ్దామన్నా ఇటు వెళ్ళాడు, అమెరికా వెళ్ళాల్సినాడు, ఇటు తిరిగాడు వీడు. వాళ్ళ వెనకాల వెళ్తాడు ఒక చోటకు.
ఎప్పుడు ఎప్పటికి వెళ్తాడు?
నేను వదిలేసి వస్తున్నాడు.
సెకండ్ పార్ట్ ఫ్రెండ్స్ ఇది. ఏటీఎంస్.
అయ్యే ఇక్కడ డాలర్లు వస్తాయని తీసేసుకున్నాడు మొన్న. ఫరీదాబాద్ వెళ్ళి ఏజెంట్ ఇచ్చిన నెంబర్ ఒకటి ఉంటే తెచ్చుకున్నాడు, ఎక్కువ తెచ్చుకోలేదు అక్కడ.
పోన్లే, అక్కడికి వెళ్ళాక ఉంటది కదా.
ఆన్లైన్లో పర్స్ తీసుకోరంటే పర్స్ తీసుకోలే, పెట్టలా తీసేసాడు.
అయ్యో,
తర్వాత ఇది అవుతుంది కదా చెప్తే.
పవన్ ల్యాప్టాప్ అది ల్యాప్టాప్ చేత్తో పట్టుకుంటే అది ఉండదంట లెక్క. అది నేను బ్యాగ్ లో పెట్టుకుని
పెట్టుకో, బ్యాగ్ లో పెట్టుకుని
తగిలించుకోమని.
తగిలించుకోవడం కాదు, పైన పెట్టుకోవచ్చు.
పైకి సూట్ కేసు వెళ్తుంది 7 కేజీలు. మామూలుగా ఇంకా ల్యాప్టాప్ ఫోన్ అవన్నీ పెట్టుకోవచ్చు అంటే ఎయిర్ ఫోన్స్ అవి.
అలా.
పెట్టరా అంటే పెట్టలే. అది ల్యాప్టాప్ కూడా బరువు ఉంది, దీంట్లో పెట్టాడు. తప్పమ్మ సైడ్.
దానా చూస్తాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళనిస్తారా వెళ్ళెవరో. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదిగోండి గన్మెన్స్. బాయ్ నాన్న, బాగా చదువుకో పవన్, సరేనా? బాయ్. పదండి అటు వెళ్దాం పదండి.
పనిలో వెళ్ళేది ఎంత పనులు పనిలో
నెక్స్ట్ ఇయర్ పై నెక్స్ట్ ఇయర్ వెళ్ళిపోతాడు పవన్ కూడా.
మనకి వెళ్ళేది. భాస్కర్ ఫస్ట్, భాస్కర్ ఫస్ట్,
భాస్కర్ వెళ్తానంటున్నాడా? వెళ్తానంటున్నాడా?
భాస్కర్ తర్వాత పండు.
ఆహా, ఇక్కడ చేస్తా అంటున్నాడా, దూరంగా వెళ్తానంటున్నాడా?
వెళ్తాడు, ఎలకేం చేస్తాడు? అదేమంటే తల్లిదండ్రులు చూసుకుంటే ఒక్కడన్నా ఉండాలి కానీ డైలాగులు పడతాను.
ఏముంది, ఆడితో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్ళమను.
ఎందుకు వాళ్ళ లైఫ్ వాడు చూసుకోవాలి, మనకెందుకు? ఈడు చేస్తున్నాడు అలా అక్కనే. నానా 5 కేజీ 10 కేజీలు తగ్గాలి.
వెళ్ళు దగ్గరికి వెళ్ళు, ఆడు బాధపడతాడేమో, వెళ్ళు.
ఆహా చెప్పాము ఇంటికాడ జాగ్రత్తనానంటే మమ్మీ ఏం భయపడకండి, మీరు ఫోన్ చేయలేదని భయపడకండి, ఫ్రెండ్స్ వెళ్ళారు కదా ముందు, ఫ్రెండ్స్ ఉన్నారు.
సిగ్నల్స్ ఒక్కొక్కసారి.
ఏజెంట్ ఒకటే చెప్పాడు, వాడు ఫోన్ చేయని రోజు సిగ్నల్ రాని రోజు నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడిస్తాను. ఏడీడు ఇటు వెళ్ళాడేంటి
ఇదిగో ఇదిగో, లేకపోతే ఇక్కడ ల్యాప్టాప్ బ్యాగ్స్ ఏమైనా ఉంటే తీసేసి పెట్టేసేయండి.
చెప్పా నేను ఇంట్లో.
ఇక్కడ ఎక్కడ దొరకవా దగ్గరలో?
వాడి దగ్గర ఉంది లోపలే ఉందరా బ్యాగ్,
చేస్తానా?
బ్యాగ్ ఉందా లోపల?
కింద మనం దాంట్లో వెళ్ళిపోతాము.
వెళ్ళకూడదు.
వీడి దాంట్లో బాగా వస్తుంది. వీళ్ళు కామెడీ చేస్తున్నారు. పవన్ ఏం ఫెయిల్ అయిందా? అవలా హైట్ వచ్చింది. ఫెయిల్ అయిందా? అవలా అవలా ఏయిలా ఆడు చైను అంటే ఇక్కడ చూస్తారు కదా ఏయిలా. లైన్ మన
పేరెంట్స్ లోపలికి వెళ్ళొచ్చు కదా.
వెళ్ళనివ్వట్లేదు కదమ్మా. చూడు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ఇక్కడే నిలబడి వెళ్ళిపోతున్నారు, అక్కడ కూర్చుంటున్నారు.
ఉమ్, ఉమ్. ఇగో ఇక్కడ
బాయ్ పవన్ బాయ్. చెక్కింగ్ అవ్వలేదురా కదా, ముందు ఆన్లైన్ లో చేసేసాడు, పే చేసేసాడు 12,000 నా దాంట్లో.
అవ్వదు. ఆ, అప్పుడు ఇక్కడ లోపలికి వెళ్ళాక మళ్ళీ ఉంటది చెకింగ్.
అరే డబ్బులు కూడా చెక్ చేయరా ఒకసారి మనం. అదే వాళ్ళు ఈ వీసా ఇచ్చేటప్పుడు చెక్ చేస్తారు కదా, ఏమి లేవు, ఇంటికి వచ్చేసింది.
మళ్ళీ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తది చెకింగ్.
ఫస్ట్ ఎంట్రీ అవ్వాలి ఇక్కడ, ఇక్కడ అయితేనే, లేకపోతే లేదు. ఏంటి మీరు వెళ్ళిపోతున్నారా? బాయ్.
భయ్యా వెళ్ళిపోయాడు బాబు, మా బాబు లోపలికి వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్.
ఏడి మనకి కనిపించట్లేదు, అక్కడ కూర్చునే చాలా ఉన్నాయి లోపల దాటి.
అవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి.
బాగా ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకుంటా లోపలికి వెళ్ళాలంటే.
ఇది మామూలు ఎంట్రీ, లోపలికి వెళ్ళేదండి.
మనం వీళ్ళ కార్లో వెళ్ళిపోతామా?
ఇంటికి రావచ్చు కదా ఇంటికి.
నువ్వేమన్నా మా ఇంటికి వచ్చావా? నువ్వేమన్నా ఫోన్ చేస్తున్నావా? ఎప్పుడో వచ్చా నేను రాలే, నీకు సెలవులు వచ్చి నీ వచ్చావా?
ఆ, అయినా రావచ్చుగా ఇంటికి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ఫ్లైట్ ఫ్లై అయిపోతుంది.
ఫ్లైట్ అదిగోరా, ఫ్లైట్ అది వెళ్ళిపోయింది, మళ్ళీ వెళ్ళిపోయింది. చూడమంటే చూస్తున్నావా? ఏ వెళ్ళిపోతామా?
ఏ ఏ ఇట్లా
అంటే అలా ఆగారు మన కోసం దగ్గర మన చెప్తే డాడీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. వాళ్ళకి లక్ష పనులు ఉంటాయి, వాళ్ళిద్దరికి లక్ష పనులు ఉంటాయి. నెక్స్ట్ నీతో పాటు వెళ్ళాల్సింది నీదే దాని
అదే లోన్లో లాస్ట్ టైం ఆగింది, మన దగ్గరికి వచ్చింది ఆగింది.
అదే ఆడికి వచ్చే టయానికి వాళ్ళ నాన్న డబ్బులు ఎవరో ఒకరికి ఇచ్చేస్తున్నారు.
వేరే ఎన్బిఎఫ్సి ఒకటి ఉంది, దాంట్లో పెట్టించేస్తా.
నేను ఒడిగేలు పట్టుకుంటా పట్టుకోమ్మా.
రూల్స్ తక్కువ ఉంటాయి దాంట్లో, ఐసిఐసిఐ దాంట్లో రూల్స్ ఎక్కువ ఉంటాయి.
ఇంటికి వెళ్దాం రండి.
కన్నా రావట్లేదు మేడం.
కన్నా
చూడండి నేను మన పెద్ద చూడు భాస్కర్ కా పాప.
ఎప్పుడు దాకా పవన్ కా పాప అన్నది, ఇప్పుడు భాస్కర్ కా పాప స్టార్ట్.
నై నై అట్లా అనకూడదు. చిన్నపిల్లల పేరు పెట్టే పిలవాలి మనం, పెద్ద పేరు పాప అనకూడదు. ఇప్పుడు ఇది ఉన్నాడు కదా కన్నా డాడీ అంటారు ఇక్కడ. ఇక్కడ అలానే పిలుస్తారు.
అవునా?
కన్నా డాడీ, భాస్కర్ మమ్మీ, భాస్కర్ కా పాప అలా అంటారు.
ఎందుకు
ఇక్కడ వాళ్ళు మొగుడిని పేరు పెట్టి పిలుస్తారు, మనం పిలవలేం కదా. నిన్న మా ఇంటికెళ్ళ ఆయన బెహన్జీ అంటున్నాడు పిల్లానికి.
అవసరం లేదు.
నేను నిన్న ఇల్లు అడిగా, ఏంటి పిల్లాన్ని బెహన్ అంటున్నాడు అంటే బాయ్ సాబ్ అంటుంది ఆవిడ. నాకు నవ్వు.
అదేంటి అలా అలా మాట్లాడకూడదు కదా.
ఇక్కడ అలాగే అనుకుంటారంట. నేను అన్నాను అదేంటి అన్న చెల్లెలు పెళ్లి చేసుకున్నారా అని అడిగితే ఆయన నవ్వుతున్నాడు, మీది వేరమ్మా మాది వేరా.
కాదు అదంటే
ఏంటంటే అన్న భయ్య అంటే ఏంటి అన్న కదా, బెహన్ అంటే ఏంటి?
ఇంకో ఫ్లైట్ వెళ్తుంది చూడండి రా.
ఫ్లైట్ అదిగో, ఫ్లైట్ ఫ్లైట్ అదిగోరా అదిగోరా కన్నా కదా ఇది. ఈ ఇక్కడ ఇంకోటి ఉందా ఏంటి? ఇక్కడ నుంచి వెళ్తున్నాయి ఇటు, ఈ వేరే ఎయిర్పోర్ట్ లోంచి వస్తున్నాయండి. మరి దాన్ని చెబుతున్నా, నువ్వు చూస్తున్నా బోల్డ్ వెళ్తున్నాయి.
ఫ్లై అవుతుంది ఫ్రెండ్స్, ఏ ఊరు వెళ్తుందో.
ఏంటి మనం వెళ్ళిపోతాం అప్పుడు?
నాకు ఫోన్ చేసి
అమ్మో కన్నా మా ఇంటికి వస్తున్నాడే ఏంటి ఏమన్నా? కన్నా కదా రావట్లేదు.
మళ్ళీనా?
చలికాల మొత్తం 2 ఏసీలు ఉన్నాయి. మనం 24 గంటలు తిరుగుతానే ఉంటాయి చలికాలం. నైట్ కూడా దుప్పటి కప్పులు కొట్టుకుంటాం.
ఏమి వేసేస్తున్నాం వేసి, ఎందుకంటే మామూలుగా లేవు ఎండలో.
ఆ! బాగున్నాయి.
నేను పవన్ అయితే పవన్ వేసి వేయనివ్వట్లేదు, కానీ బావగారు ఉంటారు కదా ఉండలేదు.
మొన్న చెబుతున్నాడులే, ఇంట్లో కానీ ఏసీ లేకపోతే 2 నిమిషాలు ఉండట్లేదంట అన్న.
అమ్మో మా ఫ్యాన్ తీసేస్తున్నాడు, మేము వద్దన్నా కానీ వింటున్నా అసలు.
అమ్మ ఇక్కడ కూర్చోను.
అసలు మీరు అసలు అర్థం అవ్వట్లేదు మీకు ఎక్కడికొచ్చినానా?
ఏమైంది? ఏదో కన్నా నేను వెళ్ళిపోతున్నాను. ఏంటి మా ఆడబిడ్డ కూడా పక్కనే ఉంది కదా అత్తయ్య ఉంది. నీకు రావాలంటే ఇదే
రావాలి, అదే రావాలి. <chuckles> ఆళ్ళ నానమ్మ అయితే.
నానమ్మే.
వెళ్దామా? కారు దగ్గరికి వెళ్తారా? ఆ! వాడు ఇంకా బయటికి రావడం కుదరదు ఇప్పుడే.
కుదరదు, కనిపించట్లేదు కూడా మనకి.
హ్మ్.
నేను కొంచెం లోపలికి వెళ్ళాను, ఫైట్ లోపలికి. తమకపోతే ఫైట్ లోపలికి వెళ్ళాలి.
చాలా మంది పిల్లలు వెళ్తున్నారు, చదువులకి వెళ్తున్నారు. ఆ ఫ్యామిలీని ఆపారు తల్లిదండ్రులు అనుకుంటా. ఎంతసేపు మాట్లాడుకుంటున్నారు వీళ్ళు చూసావా, లోపలికి వెళ్ళడం లేదు.
ఎయిర్ ఇండియా బోర్డులోకి వెళ్ళావా? లగేజ్లో ఎందుకు కొట్టుకుంటున్నారు?
చాలా
ప్యాకేజ్ రెండో మూడో క్యాబిన్ ఉంటుంది కదా,
ఇలా కలర్ తగ్గిందా వెళ్ళాక?
ఆ!
బాగా తగ్గిపోలా?
ఫ్రంట్కి
నీళ్ళు బాగోవా ఏంటి?
బావుంటాయి. ఎండలో తిరిగాం.
లోపల
ఎండలో.
చెకింగ్ వెళ్ళాలి మీరు.
ఏ చరిత!
అది అన్నాడు ఆడుకోనే ఉండు అంటున్నాడు, చల్లగానే ఉంది.
లోపలికెళ్ళినంత వరకు బాలేదు, బయట ఆడుకోవచ్చు. వాళ్ళు ఊరుకోరు.
కూర్చోండి.
పట్టుకుని తంతారు నిన్ను, నీ ఇష్టం.
ఇదో మీ అమ్మ యూట్యూబర్ అని చెప్తా ఉతికి ఆరేస్తారు.
ఆ! <chuckles>
యూట్యూబర్లకి ఫ్రీ లోపలికి వెళ్ళొచ్చు.
ఎళ్ళొచ్చా? ఎవరన్నారు?
ఒకడు వెళ్ళాడు అన్ని చోట్లకి వెళ్ళి తిరిగి పాములు బొమ్మలు తింటున్నాడు.
ఆడ వెళ్తాడులే అన్వేషి.
అడగొచ్చు మనం, మా బాబు వెళ్తున్నాడండి యూట్యూబర్ అంటే నువ్వు ఆడి అడగాడు కాదురా. ఈ ఫ్యామిలీని ఆపేశారు చూడు, ఇదిగో మనం ఇక్కడ మాట్లాడుకుని రమ్మన్నారు, వచ్చేస్తున్నారు చూసావా,
హ్మ్.
ఇంటికల్లా లాల్ కిలా దగ్గరికి వెళ్ళాలి.
లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చేసారు.
అరే సాయంత్రం వెళ్ళండి మీరు అక్షయధామ, భలే ఉంటుంది రాత్రిపూట. 7 కాడ నుంచి 9 వరకు షో వేస్తున్నాడు. వాటర్ కలర్స్ కలర్స్ లో మొత్తం మోడల్ మోడల్ మోడల్గా పైకి రాత్రిపూట. 5 కాడ నుంచి వెళ్ళండి, లోపల దర్శనం అయి చేసుకుని చక్కగా కూర్చోండి.
ఐదింటికి కాదు, నాలుగింటికల్లా వెళ్ళిపోండి. మళ్ళీ 5:30కు 6ంటికి గేట్ కట్టేస్తాడు.
వాళ్ళంతా లగేజ్ స్టాఫ్ అనుకుంటా ఫ్రెండ్స్.
రేపు ఆదివారం అక్కడికి వెళ్ళండి, బృందావనం. ఆదివారాలు చూడండి.
ఇదొకటి, ఇంకో రెండు.